కుల మత భేదం లేకుండా అందరూ సమానమేనని దిశానిర్దేశం చేస్తున్న మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ విశారదన్ మహారాజ్ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలంలోని కంకణాలగూడెం గ్రామంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని మాజీ ఎమ్మెల్యే కుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డితో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ స్ఫూర్తితో నేటి యువత ముందుకు వెళ్లాలన్నారు. ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడు జాజర శ్రీనివాస్ గౌడ్, నాయకులు పల్లె రవికుమార్, సూర్వి యాదయ్య గౌడ్, నరి నరసింహ, ధనవంత్ రెడ్డి, సిరిపంగి రవీందర్, రమేష్, గాలయ్య, కిరణ్, యాదగిరి స్వామి, మధు, రాజేష్ పాల్గొన్నారు.
బాగా అర్జెంట్. అంబేద్కర్ అంటే గవర్నమెంట్, గవర్నమెంట్ అంబేద్కర్ అంటే, అంబేద్కర్ అంటే గవర్నమెంటే. సంస్థ నారాయణపురం అది గవర్నమెంట్ కాదు, అది సంస్థానం. ఎవడికి చొక్కాలు లేవు. సంస్థానం ఉన్నంత కాలం ఎవడికి చొక్కాలు లేవు. మాదిగోళ్ళైనా, గౌన్లైనా, సాగలైనా, కాపాయనైనా ఎవరైనా ఒక్కడికి చొక్కాలు లేవు. మొత్తం వెట్టి చాకిరీ చేసుకుంటూ తిరగాలి. ఎవడైనా కళ్ళు తీసే గౌన్లైనా ట్యాక్స్ కట్టాలి ఆ చెట్టుకి. ట్యాక్స్ కట్టకపోతే 12 మంది గౌన్లోని గుండెల మీద దాన్ని చంపిండట సంస్థ నారాయణపురం దొరవారు. ఇట్లా కాలు తీసుకొని గుండెల మీద దంచి సావడమే ఇక. అలాంటి సంస్థానాన్ని, అలాంటి నారాయణపూర్ సంస్థానం కింద ఈ వందల గ్రామాలలో ఉన్న మన అయ్యలు, మన తాతలు, మన తండ్రులు, ముత్తాతలు చొక్కాలు లేకుండా గోసి పెట్టుకొని ఎట్టి చాకిరీ చేసుకుంటా ఈ దొరల దగ్గరటువంటి బతికినటువంటి బతుకులు. అలాంటి సంస్థానం నిజాం కింద ఉండి ఏలిన ఈ సంస్థానం అంబేద్కర్ గవర్నమెంట్ ఫామ్ చేసిండు. రాజ్యాంగం ద్వారా సిస్టమ్ తయారైపోయింది, అంబేద్కర్ సిస్టమ్. జ్ఞానం జ్ఞానం అన్నారు అంబేద్కర్ గురించి, సంతోషం. అంబేద్కర్ జ్ఞానం ఏంటి? నారాయణపూర్ సంస్థానం మీద అంబేద్కర్ అణుబాంబు పడింది, అది ధ్వంసం అయిపోయి రాజ్యాంగం వచ్చింది. అదే అంబేద్కర్ జ్ఞానం అయిపోయింది. అంబేద్కర్ జ్ఞానం వచ్చేసింది. నారాయణపుర సంస్థానం ఎగిరిపోయింది.
గవర్నమెంట్ సిస్టమ్ వచ్చింది. ఈ సిస్టంలో మన గవర్నమెంట్ ఫామ్ కావాలి. ఇది అంబేద్కర్ సిద్ధాంతం. ఈ గవర్నమెంట్లో, ఈ సిస్టంలో మన గవర్నమెంట్ ఫామ్ కావాలి. కానీ ఇప్పుడున్నది నీ గవర్నమెంట్ కాదు, ఇది మన గవర్నమెంట్ కాదు. ఇది భూస్వామ్య మనస్తత్వం ఉన్న అగ్రకుల వెలమారెడ్ల ప్రభుత్వం. ఇందులో నీకు స్థానం లేదు, ఇక్కడ నీకు స్థానం లేదు. నీకు భూమి రాదు ఇక్కడ, నీ బిడ్డలకి చదువు రాదు ఇక్కడ, నీకు అనారోగ్యం పాలైతే నిన్ను బ్రతికించడానికి ఇక్కడ దవాఖాన లేదు, నీకు చేసుకోవడానికి పని లేదు, నీకు ఇక్కడ రాజ్యంలో వాటా లేదు, ఏం లేదు ఇక్కడ. ఇది నీ గవర్నమెంట్ కాదు. మరి అంబేద్కర్ ఏం చెప్పాడు? నీ గవర్నమెంట్ ఫామ్ చేయాలి. నీ గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే నువ్వు ఓటు అమ్ముకుంటున్నావు 500కి, 1000 రూపాయలకు అమ్ముకుంటున్నావు ఓటు, 5000 రూపాయలకు అమ్ముకుంటున్నావు నువ్వు ఓటు. నీ గవర్నమెంట్ ఎట్లా ఫామ్ అయింది మరి? ఎట్లా ఫామ్ అయింది? అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ విగ్రహం వేసిన వాడ కంకణాలగూడెంలో అంబేద్కర్ విగ్రహం వేసి కంకణం వేసుకున్నావు నువ్వు చేతికి. మరి నువ్వు ఓటు అమ్ముకుంటావా రేపు? నువ్వు ఓటు అమ్ముకుంటే అగో అక్కడ ఉన్న అంబేద్కర్ విగ్రహం మెడలో ఏం వేసినట్టు? చెప్పులు వేసినట్టు. విగ్రహం మెడలో చెప్పులు ఆడాడబడితే పెద్ద ధర్నాలు చేస్తారు, పెద్ద పెద్ద ధర్నాలు చేస్తారు. అంబేద్కర్ విగ్రహంలో చెప్పులు వేసిర్రు. కానీ నువ్వు ఓటు అమ్ముకుంటే అంతకన్నా పెద్ద నేరం, అంతకన్నా పెద్ద నేరం, నీ విగ్రహాన్ని నువ్వే అవమానించినట్టు. ఇప్పుడు నీ స్వతంత్ర ఆలోచనతో, సొంత జ్ఞానంతో అమ్ముడు పోని వ్యక్తిగా నీ వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేసుకొని, నీ వ్యక్తిత్వ నిర్మాణంతో నీ సొంత అభిప్రాయాన్ని ఏర్పాటు చేసుకొని, నీ అభిప్రాయాన్ని నువ్వు గౌరవించుకుంటే నీకు ఆత్మ అనే
నేను అదృష్టవంతునిగా భావిస్తా ఉన్నాను. అదేవిధంగా అంబేద్కర్ గారి విగ్రహాన్ని, అంటే ఆ మహానుభావుని విగ్రహాన్ని, ఆ మహారాజు గారి విగ్రహాన్ని ఒక దాతగా నాకు అవకాశం కల్పించిన ఈ కంకణాలగూడెం అంబేద్కర్ విగ్రహ కమిటీ సభ్యులందరికీ కూడా ముందుగా నేను కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు, గౌరవనీయులు డాక్టర్ విశారద మహారాజు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఈ నియోజకవర్గంలో తిరుగుతున్నప్పుడు మహారాజుల కాలనీ, మహారాజుల కాలనీ అని గ్రామాలలో చూస్తూ ఉండేది, బోర్డులు పెట్టుతుండేది. ఎవరమ్మా ఈ బోర్డులు పెట్టేది ఇంత గుర్తింపు ఇచ్చే విధంగా అని నేను అక్కడక్కడ అడుగుతుండేది. విశారద మహారాజు గారు పాదయాత్ర కూడా చేసినాడు అని చెప్తున్న సందర్భంలో వారిని ఒక రోజు కలుసుకుంటే బాగుండేది అనుకున్నాను. కానీ ఇది మనది బతుకు తెరువు పోరాటం, ఉద్యమ పోరాటం, అభివృద్ధి పోరాటం. ఈ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ప్రతినిత్యం ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ప్రతినిత్యం ప్రజలలో ఉండే మనస్తత్వంతో వారిని కలుసుకోలేకపోయినాను. కానీ ఒకరోజు నాకు మునుగోడులో కొమరం భీం విగ్రహ ఆవిష్కరణకు దొడ్డి కొమరయ్య ఆవిష్కరణ సభకు విచ్చేసిన ఆ రోజు నేను కలుసుకొని నేను పరిచయం చేసుకున్నాను. సంతోషం అండి మిమ్మల్ని కలుసుకోవటం, కలిసి భోజనం కూడా చేసుకున్నాం. ఎన్నో రోజుల సంది అనుకుంటా ఉన్నాను మిమ్మల్ని కలుసుకోవాలని. ఈ రోజు నా కల నెరవేరిందని ఆశ, నా ఆలోచన నెరవేరిందని చెప్పి. ఎందుకంటే గొప్ప వాళ్ళని గురించి, సామాజిక సేవ చేసే వాళ్ళను కలుసుకొని వారి గురించి తెలుసుకుంటే మనలో ఏమన్నా తేడాలు ఉంటే కూడా మనం సరిదిద్దుకొని వారి సూచనలు కొన్ని కూడా మనం పాటించే అవకాశం ఉంది. కాబట్టి వారి ఆలోచనలు కూడా మనం ముందుకు తీసుకెళ్లాలనే తత్వంతోనే నేను ఆ తపన ఉండేది. అదేవిధంగా మిత్రుడు, మన పక్క గ్రామం బిడ్డడు, బడుగు, ఇంతకుముందే చెప్పిండు, బడుగు బలమైన ఉన్నతుడు మన గాజుల సింగ్ గారికి, అదేవిధంగా తమ్ముడు బడుగు బలమైన నేత పల్లె రవికుమార్ గారికి, అదేవిధంగా సూర్య యాదయ్య గారికి, అదేవిధంగా డిఎస్పి నియోజకవర్గ ఇన్ఛార్జి గాలయ్య గారికి, అదేవిధంగా వైర్ శేఖర్ గారికి, అదేవిధంగా నరి నరసింహ గారికి, అదేవిధంగా సిర్పంగి రవి గారికి, అదేవిధంగా ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నట్టు మన మిత్రుడు సిర్పంగి యాదగిరి గారికి, అదేవిధంగా సిర్పంగి గాలయ్య గారికి, రమేష్ గారికి, అదేవిధంగా అర్జున్ గారికి, అదేవిధంగా కిరణ్ గారికి, వెంకటేశం గారికి, అదేవిధంగా భరత్ గారికి, మధు గారికి, సురేష్ గారికి, అంత కమిటీ సభ్యులందరికీ పేరు పేరున, అదేవిధంగా ధన్వంత్ గారికి, అదేవిధంగా ఈ గ్రామ శాఖ అధ్యక్షుడు కిషన్ గారికి, అదేవిధంగా ముఖ్య నాయకుడు గిరి గారికి, ముందున్న నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున తల వంచి నమస్కారం చేసుకుంటూ, అదేవిధంగా పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం చేస్తా ఉన్నాను. ఇక అందరూ అన్ని విషయాలు చెప్పిర్రు.